Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని సర్వే సంస్థలు సర్వే నిర్వహించుకుంటూ ఉంటారు కదా. సో ఒక ప్రముఖ సర్వే సంస్థ కూడా ఒక సంవత్సరం నుంచి వీళ్ళు సర్వేలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఏది ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది, ఏంటి అనేది ఒక క్వశ్చనేర్, అంటే ప్రశ్నలు అనేవి వాళ్ళు రెడీ చేసుకుంటారు. సో ఆ ప్రశ్నలను బట్టి అసలు ప్రజలు ఏ విధంగా స్పందించారు, మరి దానిని బట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉందా, అనుకూలంగా ఉందా, ఈ అనుకూలంగా ఉంటే ఏ విధంగా ఉంది, ఎందుకని, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రశ్నలు సంధిస్తారు కదా. సో సంధించిన తర్వాత వాళ్ళకు వచ్చిన స్పందనను బట్టి ప్రజలు ఏ విధంగా ఉన్నారు అనే ఐడియా కూడా వాళ్ళకు వస్తుంది కాబట్టి దానిని బట్టే వాళ్ళు సర్వే నిర్వహిస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో వాళ్ళు సర్వే నిర్వహించిన తర్వాత ఎన్ని జిల్లాల్లో ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది కూడా వాళ్ళకి ఒక రిపోర్ట్ కూడా వచ్చేసింది, తయారు చేశారు. సో ఈ రిపోర్టు మనం రెండు రోజుల్లో రిలీజ్ చేయబోతున్నాము. సో దానికంటే ముందుగా అసలు ముందుగా వీళ్ళు ఏ ఏ ప్రశ్నలు అడిగారు ప్రజల్ని అనేది మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఇప్పుడు ఈ సర్వే నిర్వహించినది ఎవరో కాదు, చాణక్య స్ట్రాటజీస్ వారు. ఈ చాణక్య స్ట్రాటజీస్ వారు అసలు వాళ్ళు ఏ ప్రశ్నలు అడిగారు ప్రజల్ని అనేది కనుక మనం పరిశీలిస్తే మొత్తం మీద వాళ్ళు పదకొండు ప్రశ్నలు అడగడం జరిగింది. ఈ పదకొండు ప్రశ్నలు ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో సర్వేలో కేంద్రీకరించిన వివిధ అంశాలు, అందులో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గెలుపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై ప్రభావం. సో మనం గనక గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చాయి, ప్రభుత్వం మారింది. మరి కాంగ్రెస్ గెలిచింది కదా, అంటే అక్కడ కేసీఆర్ గారి పైన వ్యతిరేకత ఏ విధంగా ఉన్నది, సో దీని వలన అసలు ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ప్రభావం చూపిస్తుందా అనే దానిపైన మొట్టమొదటి ప్రశ్న. ఇక రెండవది, YCP ప్రభుత్వం ఇస్తున్న నవరత్నాల ప్రభావం. మరి దానిపైన ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, నలభై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలు కానీ, ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల మహిళలు, క్రొత్త ఓటర్లు క్రొత్త ఓటర్లు ఉంటారు కదా, ఇప్పుడు తాజాగా పద్దెనిమిది సంవత్సరాల నుండి వాళ్ళు ఓటు హక్కుని ఉపయోగించుకోవాలని నమోదు చేసుకుంటారు చూసారు వారు, పురుషులలో కొత్త ఓటర్లు ఎక్కువ ఉండటం, వ్యాపారస్తులు, రైతులు, సో వీళ్ళందరూ ఏ విధంగా అనుకుంటున్నారు అనే దానిపైన వీళ్ళను కూడా ఆ ప్రశ్నలు అడగడం జరిగింది. ఇక దాని తర్వాత మూడవది జీరో అభివృద్ధి పథకం. జీరో అభివృద్ధి పథకం అంటే డెవలప్మెంట్ ఏమాత్రం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఉదాహరణకి మరి ఏదైనా ప్రాజెక్టులు నిర్మించారా, పెట్టుబడులను తీసుకొచ్చారా, పరిశ్రమలు వచ్చాయా, అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి అంటే రోడ్లు, బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్లు, అదేవిధంగా ప్రజలకి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన రాజధాని పరిస్థితి ఏమిటి, ఇట్లా పలు అంశాలతో కూడింది జీరో అభివృద్ధి పథకం. ఇక నాలుగవది, గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి మధ్య తేడా, ఆ వ్యత్యాసం. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలనా విధానం ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది. సో ఈ రెండింటిని ఖచ్చితంగా బేరీజ్ వేసుకుంటారు కదా. సో దానిపైన ఈ యొక్క నాలుగో ప్రశ్నని సంధించారు. ఇక ఐదవది, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తదుపరి పరిణామాలు. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని చోట్ల ఎన్ని నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. అసలు ఏంటి దాని వలన ప్రజల నాడి ఎలా ఉంది, దాని పరిణామాలు ఈ విధంగా ఉండబోతున్నాయి అనేది. ఇక ఆరవది, తండ్రి కొడుకుల తేడా. తండ్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి పరిపాలనా తీరు చూసి ప్రజలు మెచ్చారు కాబట్టే ఆయనని మహానేతగా పిలుస్తూ ఉంటారు. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారు వారసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన తండ్రిని మైమర్పించేలాగా పరిపాలన చేస్తానని చెప్పేసి ఆయన ప్రమాణ స్వీకారం చేసే రోజున కూడా హామీ ఇచ్చారు. అయితే ఆయన చెప్పిన మాటలకి ఇక్కడ చేస్తున్న చేష్టలకి ఏమైనా సంబంధం ఉందా, నిజంగానే తండ్రిని మైమర్పించేలాగా చేశారా ఏంటి అనేది ఇక్కడ ఆరవ ప్రశ్న. ఇక ఏడవది, సామాజిక వర్గాలపై పార్టీల ప్రభావం ఏ విధంగా ఉన్నది. ఇప్పుడు మనం కనుక పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో సామాజిక వర్గాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ పార్టీ పట్ల అనుకూలంగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉంటే ఎందుకు మారాయి, మరి పంతొమ్మిది తర్వాత అసలు ఆ పరిణామాలు ఉన్నాయా లేవా? ముఖ్యంగా ఏదైతే సామాజిక వర్గాల మధ్య విభేదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, ఆ పార్టీ ఈ కులం, ఈ పార్టీ ఆ కులం అనేది సామాజిక వర్గాలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 పలు సందర్భాల్లో చెప్పుకొచ్చేది ఏంటి, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పేసి అంటారు. మరి ఇక్కడ దాడులు చూస్తుంటే దళితులకు సంబంధించిన వారిపైన ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో నా ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్నప్పుడు మహిళలకి మంత్రులుగా ఇచ్చారు, హోమ్ మినిస్టర్లుగా ఇచ్చారు, మరి వారికి పవరే ఇచ్చారా, పదవి మాత్రమే ఉందా అలంకరణగా? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన ఏ విధంగా ఉంది అని ఈ ప్రశ్నకు పైన మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఎనిమిదవది, జనసేన టీడీపీల కూటమి ఏర్పాటు. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అయిన క్రమంలో రాజమండ్రి జైల్లో ఉండంగా పవన్ కళ్యాణ్ గారు ములాఖత్ తీసుకొని ఆ తర్వాత బయటకు వచ్చి అక్కడే ప్రెస్ మీట్ పెట్టి ఆ పొత్తుని ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఆ పొత్తు ప్రకటించిన తర్వాత ఇక్కడ ప్రతిపక్ష పార్టీల బలం ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా ఆలోచించారు, అసలు వీళ్ళ కలయికని ప్రజలు ఆమోదిస్తున్నారా ఆమోదించట్లేదా, ఇది. ఇక తొమ్మిదవదిగా లోకల్ క్యాడర్పై ప్రభుత్వ చర్యలు. లోకల్ క్యాడర్ ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్న YCP వాళ్ళు మరి ప్రతిపక్షాల క్యాడర్ పైన ఏ విధంగా ఉన్నారు, ఒకవేళ దాడులు చేసి పైగా ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళపైన కేసులు పెడుతున్నారా, లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ కావాలని YCP వాళ్ళు రెచ్చగొట్టేలాగా చేస్తున్నారా, అసలు ఏంటి, దానిపైన ప్రజలు ఏ విధంగా స్పందించారు అనేదే ఈ లోకల్ క్యాడర్పై ప్రభుత్వ చర్యలు.
ఇక పదవదిగా సామాన్యులపై పెరిగిన ధరల ప్రభావం. ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర సరుకుల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజా జీవనం ఎలా ఉంది, అదేవిధంగా ఈ నిత్యావసర సరుకుల ధరలతో పాటుగా కీలకమైనవి ఏదైతే ట్యాక్సులు, కరెంటు బిల్లులు కావచ్చు, అదేవిధంగా చెత్త పన్ను కావచ్చు, హౌస్ ట్యాక్స్, ఇంటి పన్ను కావచ్చు, ఇవన్నీ ఎలా పెరిగినాయి. దాని తర్వాత పెట్రోల్ డీజిల్ ధరలు. ఇవాళ ఎంత పేదింటి వారు దిగువ మధ్య తరగతి వారింటికి వెళ్ళినా సరే కనీసంలో కనీసం ఒక బైక్ ఉంటుంది. సో అంటే రోజులో తక్కువ ఒక లీటర్ పెట్రోల్ అయినా కొట్టిస్తాడు. మరి ఆంధ్రప్రదేశ్లో డీజిల్ పెట్రోల్ ధరలు ఏ విధంగా ఉన్నాయంటే మన పొరుగు రాష్ట్రమైనటువంటి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఒడిస్సా ఈ నాలుగు రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ రేట్లు ఉంటాయి. అదేమిటి అంటే కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ వేస్తుంది అనుకుంటే మరి కేంద్ర ప్రభుత్వం మిగిలిన రాష్ట్రాలకు కూడా వేస్తుంది కదా. కానీ రాష్ట్ర ప్రభుత్వం పన్ను తగ్గించుకోవాల్సిన దానికి కూడా ఆంధ్రప్రదేశ్ తగ్గించుకోకుండా ఎక్కువగా అక్కడ ఛార్జ్ వేస్తుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలు ఆలోచిస్తారు కదా. సో ఇది సామాన్యులపై ఏ విధంగా ధరల ప్రభావం చూపిస్తుంది అనేది. ఇక దాని తర్వాత పదకొండవది, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు ఏంటి? ప్రధానంగా ఏదైతే సిపిఎస్ రద్దు అనే డిమాండ్ ఉన్నదో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా ఆయన ఏదైతే పాదయాత్ర చేశారో ఆ క్రమంలోనే ఆయన హామీ ఇచ్చారు, నేను అంటే ప్రభుత్వం స్థాపించిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తాను అని. మరి బహుశా ఇప్పటికీ ఎంతకాలమైందో మీకే తెలుసు, బహుశా ఆ వాళ్ళ దృష్టిలో వారం రోజులు ఇంకా గడవలేదేమో. కానీ మరి ఆ సిపిఎస్ రద్దు అంశం పైన ఆ ఉద్యోగ సంఘాల వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళితే పలు రకాలుగా వాటిని వాయిదాల మీద వాయిదాలు వేసి చివరికి చర్చల మీద చర్చలు జరిపి ఏం చేశారు, వీరేమో ఓపీఎస్ కావాలని ఉద్యోగస్తులు అడగటం, వాళ్ళేమో జీపీఎస్ అని చెప్పేసి అంటాం. సో సిపిఎస్ రద్దు చేయడం అనేది ఈ విధంగా సాధ్యపడలేదు. చివరికి ఏదో పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు తొందరలో మాట అనేశారని చెప్పేసి ప్రభుత్వ సలహాదారులైన సజ్జల రామకృష్ణారెడ్డి గారే స్వయంగా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు అసంతృప్తిగా ఉన్నారా, లేదు జీపీఎస్ ఇచ్చినా పర్వాలేదు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉన్నారా అనేది వాళ్ళకు కూడా తెలుసు. సో ఇక ఈ పదకొండుతో పాటుగా పన్నెండోది బోనస్ పాయింట్ కింద మనం ఇంకోటి కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేంటి అంటే ఫిలిం డైరెక్టర్ అనేటువంటి రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు అధికార YCP వాళ్ళు వీటన్నిటితో పాటుగా రామ్ గోపాల్ వర్మని కూడా కొంత నమ్ముకున్నట్లుగా అభిప్రాయం. ఎందుకంటే ఆయన వ్యూహం అనే సినిమాని తీసి సరిగ్గా ఎన్నికలకు ముందు రిలీజ్ చేసి ఆ సినిమాలో జగన్మోహన్ రెడ్డి గారిని హీరోగా చూపిస్తూ, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, వీళ్ళ ముగ్గురిని కూడా విలన్లుగా చూపిస్తూ మరి దాని వలన అసలు ప్రజలేమని ఆలోచిస్తున్నారు ఏంటి అని చెప్పేసి దీన్ని బోనస్ కింద కన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇటీవల రెండు రోజుల నుంచి మనం కనుక గమనించినట్లయితే రామ్ గోపాల్ వర్మ ఎపిసోడే నడుస్తూ ఉన్నది. అదేమిటి అంటే ఆ కొలికపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి రామ్ గోపాల్ వర్మ తల నరికేయాలి, కోటి రూపాయలు ఇస్తాను అది ఇది అని చెప్పి దానిపైన ఈయన డీజీపీ ఆఫీస్ దగ్గర కేసు పెట్టడం, ఇలా మరి రామ్ గోపాల్ వర్మ గారి ఎపిసోడ్ కూడా ఇక్కడ ప్రజలపైన ప్రభావం చూపిస్తుంది అని చెప్పేసి మనమైతే అనుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ వీటితో పాటుగా ఇంక ఏ ఏ అంశాలంటే ఇక ప్రధానంగా లిక్కర్కి సంబంధించిన అంశాలు, మద్యపాన నిషేధం చేస్తానన్నారు, అది ఎక్కడ ఉండిపోయింది. పోలవరం అన్నారు, అది అంతే ఉంది. ప్రత్యేక హోదా అన్నారు, అది అంతే ఉంది. జాబ్ క్యాలెండర్ అన్నారు, అది అంతే ఉంది. అదేమిటి అంటే జాబ్ క్యాలెండర్ అనగానే గ్రామ సచివాలయాలు తీసుకొచ్చాం, ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి, అన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అంటారు. జాబ్ క్యాలెండర్ అంటే ఏంటి? ఒక్కసారి జాబ్లు వదిలేసి ఇక ఆ తర్వాత వదిలేస్తారు. ఇక మరి మెగా డిఎస్సి అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా మెగా డిఎస్సి వేస్తాను అని చెప్పేసి చాలా గట్టిగా చెప్పారనమాట. మరి డిఎస్సి ఏమైపోయిందో మీ అందరికీ తెలుసు. సో ఈ విధంగా అక్కడ జాబ్ నోటిఫికేషన్స్ లేవు. పోనీ కార్పొరేట్ ఉద్యోగాలన్నా వస్తున్నాయా అంటే కార్పొరేట్ సంస్థలు వస్తే కదా ఉద్యోగాలు వచ్చేది. సో కార్పొరేట్ సంస్థలు రావాలంటే పెట్టుబడిదారులు రావాలి. ఆ పెట్టుబడిదారులు ఎక్కడ ఉన్నారు అంటే ఎవరికాళ్ళు గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్టు ఉంది. సో మొత్తం మీద ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇలా చాలా పారామీటర్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా అర్బన్ రూరల్, ఈ అర్బన్ రూరల్ ఓటింగ్లు ఎలా ఉంటాయంటే మనం తెలంగాణలో చూసాం, రూరల్లో ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా కాంగ్రెస్ గెలిచింది. కేవలం ఉన్నది ఒకే ఒక్క నగరం హైదరాబాద్. ఈ హైదరాబాద్ నగరంలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి కంటే కూడా బీఆర్ఎస్కి సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి ఏం రాలేదు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలాగుంది అంటే కొంత భిన్నంగా ఉంటుంది. సో రూరల్ ప్రాంతంలో కొంత YCP కి ఫేవర్గా ఉంది, అయితే పట్టణ ప్రాంతాల్లో మాత్రం టీడీపీకి చాలా ఫేవర్గా ఉంది అని అని చెప్పేసి ఈ సర్వేని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రూరల్ ప్రాంతంలో కూడా ఎవరైతే కొంత ఫేవర్గా YCP కి ఉన్నారో, ఉదాహరణకి నలభై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలు ఏదైతే వాళ్ళకి వైఎస్ఆర్ చేయూత అనో ఏదో పథకం ఉంది, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. ఆ పది సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలకు కాస్త చంద్రబాబు నాయుడు గారు మరొక పథకం తీసుకొస్తానని అంటున్నారు కదా, అదేంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపడుచులకి నెలకి పదిహేను వందల రూపాయలు అంటే అది సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. సో ఇది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి, అది అక్కడేంటి నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలకి. సో దానిని బట్టి ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. సో ఇలా అనేక రకాలైన అంశాలు. సో దీంతో పాటుగా ఆ మహిళలు ఏదైతే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన మహిళలు కొంత ఆ పద్దెనిమిది వేల రూపాయలు వస్తున్నాయని సానుకూలంగా ఉన్నారో, ఇక్కడ వారి భర్తలు ఏదైతే మద్యానికి బానిస అవటం కావచ్చు, లేదా అందులో భవన నిర్మాణ కార్మికులు ఉండి వాళ్ళకి ఉపాధి లేకపోవడం కావచ్చు, సో అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి సో ఇందులో కూడా మరలా కొంత జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారారు. మాకు ఇస్తుంది పద్దెనిమిది వేల రూపాయలు, కానీ ఇక్కడ చూస్తుంటే అంతకంతగా ఎదిరిపోతుంది మాకు మాకు ఇప్పుడు కనుక పెరిగిన ధరలు చూస్తుంటే మా వీపీ విమానం మోత మోగిపోతుందనే పరిస్థితుల్లో కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇలా ఓవరాల్గా ఏంటి అంటే అమ్మ ఒడి పథకం ఈ నలభై ఐదు ఏళ్ల పైబడిన మహిళలకి వేస్తున్న వైఎస్ఆర్ చేయూత అనేది కొంత కొంత జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా అనిపిస్తూ ఉంది. కాకపోతే అదే కుటుంబాల్లో మాత్రం చాలామంది వ్యతిరేకంగా ఉన్నారు. ముఖ్యంగా ఆ మహిళల్లోనే యువత, నిరుద్యోగ యువత ఉన్నారు. వాళ్ళ బిడ్డలు ఇంజనీరింగ్లు చదివి మేము కాలేజీల్లో ఇంజనీరింగ్ బ్రహ్మాండంగా చదివించాము, లేదా విద్యకు మేము ఎంత పెద్దపీట వేసాము, ఎంత బడ్జెట్ కేటాయించాము అని చెప్పే అధికార పార్టీ నేతలు మరి ఆ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి, ఆ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళకి ఉద్యోగాలు సృష్టించడంలో, ఉద్యోగాలు కల్పించడంలో మాత్రం ఫెయిల్ అయ్యింది అని చెప్పేసి ఆ తల్లిదండ్రులే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, మా బిడ్డకు ఉద్యోగం వస్తే ఆ పద్దెనిమిది వేల రూపాయల సంవత్సరానికి వచ్చేది కాస్త ఒక నెలలోనే మా అబ్బాయి సంపాదిస్తాడు కదా అనే ఆలోచన మీద వాళ్ళు కూడా వ్యతిరేకంగా మారుతున్నారు అని చెప్పేసి ఈ సర్వేని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో చెప్పాను కదా ముందుగానే మీకు ఏ ఏ జిల్లాల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అనేది కూడా మేము కొద్ది గంటల్లో తర్వాత వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇక దాని తర్వాత సంక్రాంతి పండగ కూడా ఏ ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా ఖచ్చితంగా తెలియజేస్తాం. సో మొత్తం మీద ఇప్పుడు ఈ వీడియో తర్వాత ఇంకో రెండు వీడియోలు దీనిపైన చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళది చేయబోతున్నాము. ఒకటి జిల్లాల వారీగా ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అనేది, ఇక దాని తర్వాత ఆ వీడియో తర్వాత అనమాట. ఇక రెండో వీడియోలో ఏ ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాము. మొత్తానికి చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు వాళ్ళు నిర్వహించిన సర్వేల గత సంవత్సర కాలంగా మరి వాళ్ళు తీసుకున్న పదకొండు క్వశ్చన్లు, ఆ పదకొండు క్వశ్చన్లతో పాటుగా బోనస్ క్వశ్చన్ ఒకటి, వీటన్నిటిపైన మరి ప్రజాస్పందన ఏ విధంగా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చాణక్య స్ట్రాటజీస్ వారు ఏదైతే పదకొండు క్వశ్చన్లు మరి పెట్టుకొని వాళ్ళు ప్రశ్నించారో ఇవి కాకుండా ఇంకేమైనా మీరు ప్రశ్నలు భావిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.